పల్నాడు జిల్లా సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలో వరుసగా దొంగతనాలు చోటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. ఏదైతే గత కొన్ని రోజులుగా మనం చూసుకున్నట్టయితే ఒక సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలోనే ఇటు పెదకూరపాడు, ఇటు నగరికల్లు, సత్తెనపల్లి టౌన్లో వరుసగా దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అది పట్టపగలు జరగడం కూడా చాలా ఆశ్చర్యంగా కూడా ఉందని అనుకోవచ్చు. ఏదైతే పగలు ప్రార్థనకి వెళ్ళి ఇంటికి వచ్చి చూసే సమయానికి తన ఇంటి మెయిన్ డోర్లు పగలగొట్టి ఉండటం, ఇంట్లో 4 లక్షల డబ్బులు మాయమైనవి అని కూడా బాధితులైతే అవబోతున్నారు. దానికి ముందు రోజు ఏదైతే ఒక ముసలా వ్యక్తి మెడలో 6 సవర్ల బంగారం కూడా పట్టపగలు లాక్కొని వెళ్ళిన ఘటన కూడా సత్తెనపల్లిలో చోటు చేసుకుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే పెదకూరపాడు నియోజకవర్గంలో కూడా ఏదైతే విగ్రహాలు కొన్ని మాయమైనవి అని కూడా చెప్పుకోవచ్చు. ఇట ఒక సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలోనే వరుసగా దొంగతనాలు అయితే జరుగుతున్నాయని చెప్పి ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఎక్కడికైనా వెళ్ళాలన్నా సత్తెనపల్లి ఇటు సబ్ డివిజన్ పరిధిలో ఉన్న, ఇటు నగరికల్లు, ఇటు సత్తెనపల్లి టౌన్లో ఉన్న, ఇటు పెద్దకూరపాడులో ఉన్న ప్రజలైతే ఆందోళనకరంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇటు వరుసన దొంగతనాలు జరగడం ఇది మొదటిసారి కాదు. గత 4-5 నెలల్లోనే, ఒక నెలలోనే వరుసన దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ దొంగతనాలు అరికట్టలేకపోతున్నారని కూడా పోలీసు మీద కొన్ని ఆరోపణలు కూడా వినపడుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఇటు వరుసన దొంగతనాలు జరుగుతున్నా కూడా పోలీసులు చోద్యం చూసినట్టు చూస్తున్నారు. ఇంతవరకు గతంలో జరిగిన దొంగతనాలకు సంబంధించి రికవరీ కూడా ఇంతవరకు ఏం కాలేదని కూడా చెప్పుకోవచ్చు. ఇదే తరహాలో గత 2 నెలల క్రితం కూడా ఒక ఇద్దరు ముసలి వాళ్ళు ఉన్న ఇంటికి వెళ్ళి అద్దెకింటి ఇల్లు కావాలని చెప్పి వెళ్ళి ఆ ముసలి వాళ్ళని కొట్టి వాళ్ళ మెడలో ఉన్న బంగారం కూడా లాక్కెళ్ళిన ఘటన సత్తెనపల్లిలో చోటు చేసుకుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే రైల్వే స్టేషన్కి వెళ్ళే క్రమంలో పట్టపగలు ఇద్దరు వ్యక్తులు వెళ్తుండగా ఆ వ్యక్తుల మెడలో చైన్ లాక్కపోవడం కూడా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఓవరాల్గా చూసుకున్నట్టయితే సత్తెనపల్లి సబ్ డివిజన్లో ఉన్న పోలీసు యంత్రాంగానికి ఇది ఒక సవాల్గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. గత 3-4 నెలల నుంచి కూడా వరుసన రోజు మార్చి రోజు కూడా కాదు, ఒకే రోజు 2-3 దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి సత్తెనపల్లి సబ్ డివిజన్లో. ఇది పోలీసులు సవాల్గా తీసుకొని ఈ దొంగతనాలను అరికడతారా లేకపోతే నిమ్మకు నీరెట్టినట్టు వ్యవహరిస్తారనేది కూడా వేచి చూడాల్సి ఉంది. అయితే అసలుకి సత్తెనపల్లి సబ్ డివిజన్లో ఉన్న పోలీసు యంత్రాంగం మీద కూడా సత్తెనపల్లి టౌన్లో ఉన్న ప్రజలైతే కొన్ని విమర్శలు అయితే లేవనెత్తున్నారని కూడా చెప్పుకుంటున్నారు. అయితే అసలు నైట్ బీట్లు కానీ లేకపోతే ఉదయం పూట పోలీసు యంత్రాంగం యాక్టివ్గా ఉండట్లేదని కూడా ఏదైతే స్థానికులు అయితే చర్చించుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు.
ఆడికి తెలిసినోడే మన అయ్యాడంట.
పట్టుకోలేదు.
సాయంకాలం 6 గంటలకు చర్చికి వెళ్ళేవాడిని. మరి మధ్యలో ఎప్పుడు జరిగిందో 11:15 వచ్చాము ఇంటికాడ. వచ్చేసరికల్లా తలుపులు అవి పగలగొట్టి ఉన్నాయి, లైట్లు వేసి ఉన్నాయి. అమౌంట్ 4 lakhs వరకు అమౌంట్ మిస్ అయింది. పేరు నాగేశ్వరరావు అండి, సత్తెనపల్లి 31వ వార్డు, భవనాష్ కాలనీ.
20 ఏళ్ళ వయసు ఉంటుంది. 20 ఏళ్ళ కింద కూడా తక్కువ ఇద్దరు సహాయం చేయడంలో ఉంటారు, నియంత్రణలో ఉంటారు. మూతి మీద గుద్దినారు, ఎటు పెట్టి పీక్కున్నారు. ఇంటి పిలిస్తే ఏందయ్యా ఏం కావాలన్నారు. అంతనే ఉందా ఇటు పెట్టి గుద్ది నెత్తిగా పీక్కుంటారు. అయ్యో మన కేకలు పెట్టాలి, మన రోడ్డు కిందకి.